విజయనగరం జిల్లా బొబ్బిలి పూల్ బాగ్ అంగన్వాడీ కేంద్రంలో ECCE day నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్త గీత ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులకు అంగన్వాడీలో పిల్లలకు అందించే విద్య, ఆహారం తదితర విషయాలను తెలియజేశారు.
మనకి ఇచ్చారు 3+ చిల్డ్రన్స్, 4+ చిల్డ్రన్స్, నాలుగే సబ్జెక్టులు చెప్పున drawing, maths, next number books, అవన్నీ బుక్స్ అన్ని మనకి ప్రైవేట్ స్కూల్ ధీటుగానే మన స్కూల్లో ఉన్నాయి. క్రేయాన్స్ కూడా గవర్నమెంటే ఇస్తుంది. పిల్లల చేత డ్రాయింగ్ అని వేయిస్తాము. పెన్సిల్స్, అన్ని బుక్స్ కూడా ఇక్కడ ఉంటాయి. కాబట్టి తల్లులు అంతమంది బాగా ఉత్సాహంతో పిల్లలు రెడీ చేసి కేంద్రానికి కంపల్సరిగా ఇవ్వాలమ్మా. అంతమంది గవర్నమెంట్ పెట్టింది దీన్ని వినియోగించుకోండి. ప్రీ స్కూల్ అనేది ప్రైవేట్ స్కూల్లో వేసి ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టే కంటే అంగన్వాడీ స్కూల్లో అలవాటు చేసి 5 సంవత్సరాల వరకు ఉంచండి. అంతమందికి రిక్వెస్ట్ గానే అడుగుతున్నాము. ఇదే కార్యక్రమానికి వచ్చిన తల్లులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పూల్బాగ్ అంగన్వాడీ కేంద్రంలో ప్రతి నెల 5వ తేదీన ECC day కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తల్లులందరూ పిల్లల్ని ప్రతి నెల ఎత్తు, బరువు పిల్లలకి చూడాలి. 0 నెలల నుంచి 5 సంవత్సరాల వరకు పిల్లల్ని, అంటే పుట్టినప్పటి నుంచి 5 సంవత్సరాల వరకు పిల్లల్ని హైటు, వెయిట్ ప్రతి నెల సెంటర్లో చూసుకోవడానికి తీసుకొని రావాలి.
గ్లోబల్ వ్యూ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రామభద్రాపురంలో గత 3 సంవత్సరాలుగా అత్యుత్తమమైన అధ్యాపకులచే 3 ఎకరాల కాలుష్యరహిత సువిశాలమైన ప్రాంగణంలో విశాలవంతమైన తరగతి గదులతో గ్లోబల్ వ్యూ సిబిఎస్ఈ స్కూల్ ను నిర్వహిస్తూ ఈ విద్యా సంవత్సరం నుండి గ్లోబల్ వ్యూ జూనియర్ కాలేజ్ ను ప్రారంభిస్తున్నామని తెలియజేయటానికి సంతోషిస్తున్నాం. మేమందించే కోర్సులు 6th నుండి 10th వరకు IIT foundation course, intermediate plus IIT plus 1 year long term free, intermediate plus NEET plus 1 year long term free, intermediate plus defence, army, navy, air ఫోర్సులలో ఉద్యోగం వచ్చే వరకు శిక్షణ ఇవ్వబడును. విజయనగరం జిల్లా.